నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. So ముందుగా ఇవాళ బాలకృష్ణ గారి బర్త్డే జూన్ 10. ఆయనకి బర్త్డే విషెస్ తెలుపుతూ మరి ఆయన సినిమా అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతున్నాయి, అవన్నీ కూడా ఈరోజు డీటెయిల్గా మాట్లాడడానికి మనతో పాటు హేమసుందర్ గారు ఉన్నారు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బాలకృష్ణ గారికి మీకు కొన్ని మెమరీస్ అయితే లాస్ట్ టైం చెప్పారు. సో చాలా అంటే ఫన్నీ కన్వర్జేషన్ జరిగిందని అన్నారు. So happy. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కలిసిన సందర్భాలు అట్లా ఏమైనా ఉన్నాయండి?
ఇవాళ పుట్టినరోజు అయింది. ఈ సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలుపుకుందాం. ఇంకొకటి ఏంటంటే ఆయన ఈరోజు హైదరాబాద్లో లేరు, హిందూపురంలో ఆయన అక్కడే ఉన్నారు. హిందూపురంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు నియోజకవర్గం అది.
ఓకే, అక్కడ వేడుకలు జరుగుతున్నాయి.
అక్కడే పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు, అక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఇవన్నీ అక్కడే ఉన్నారు ఆయన. ఇక ఆ సినిమాలకు సంబంధించిన విశేషాలు ఏంటంటే NBK 109 cinema షూటింగ్లో ఉంది, కొంతవరకు షూటింగ్ పూర్తయిపోయింది. మరి ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు తెలియదు కానీ దానికి సంబంధించిన ఒక చిన్న గ్లిమ్స్ అయితే వచ్చింది. అంటే బాబీ డైరెక్షన్ వస్తుంది సినిమా. దీనికి పేరు కూడా ఇంకేం పెట్టలే, వీరమాస్ అనుకుంటున్నారు. కానీ దీనికి సంబంధించి అప్డేట్ ఇస్తూ ఇస్తూ మాన్స్టర్ రాబోతున్నాడంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. అంటే మాన్స్టర్ అని పేరు పెడతారని డౌట్ కూడా చాలామందికి వచ్చింది, మాన్స్టర్ అంటున్నారు కాబట్టి.
బాలయ్య.
ఆ గ్లిమ్స్లో ఏంటంటే ఇప్పుడు దేవుడు చాలా మంచివాడు, దుర్మార్గులకు కూడా వరాలు ఇస్తూ ఉంటాడని చెప్పి ఒక డైలాగుతో గ్లిమ్స్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళని ఎదుర్కోవాలంటే మరి ఒక అసురుడు రావాల్సిందే అనడంతో బాలకృష్ణ రివీల్ చేశారు. అంటే బాలకృష్ణ ఎంత రెబల్గా ఉంటాడనేది ఒక పవర్ఫుల్ పాత్రగా ఎస్టాబ్లిష్ చేశారు. కానీ చూస్తున్న గెటప్ చూస్తుంటే మాత్రం సూట్ కేసు పట్టుకుని ఏదో రైలు దిగి వస్తున్న ఫోటోలాగా మనకి ఉంది బాలయ్య బాబు ఇమేజ్ అయితే. అంటే అప్డేట్ అయితే ఇచ్చారు ఈరోజు ఈ సినిమాకి సంబంధించిన చిన్న అప్డేట్, పుట్టినరోజు కాబట్టి ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు అది.
సో ఇంకా బోయపాటి గారితో సినిమా అంటే
అది కూడా అఫీషియల్ అనౌన్స్మెంటే. విధంగా చెప్పాలంటే అసలు ఈ రోజు ప్రారంభం కూడా చేసేవాళ్ళే, కానీ రామోజీరావు గారు చనిపోవడం, ఈ సంతాప దినాలు ఉండటం వల్ల అది కార్యక్రమం వాయిదా వేసి అప్డేట్ అయితే ఇచ్చారు. BB4 cinema next NBK 109 తర్వాత బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో సినిమా అయితే భారీ బడ్జెట్ తెరకెక్కిపోతుంది. దీన్ని ఏంటంటే 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ రామ్ ఆచంట, రామగోపి వీళ్ళు ప్రొడ్యూసర్స్, సమర్పకురాలుగా బాలకృష్ణ గారి చిన్నమ్మాయి తేజస్విని ఈ సినిమాకి. అఖండ 2 అది తెరకెక్కిపోతుంది, ఆగస్టులో సెట్స్ మీదకి వెళ్ళిపోతుంది. ఈరోజు వచ్చిన అప్డేట్స్లో అది కూడా ఉంది.
ఓకే,
ఇది కాకుండా మళ్ళీ అది అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఇంకా వేరే ఏమీ రాలేదు. రజనీకాంత్ జైలర్ 2లో ఒక గ్యాంగ్స్టర్ పాత్రతో బాలయ్యబాబు ఎంటర్ అవుతున్నారంటారు, బహుశా అది కూడా ఉండొచ్చు నేను అనుకోవడం. మొత్తానికి బాలకృష్ణ గారికి సంబంధించిన అప్డేట్స్ అయితే ప్రస్తుతానికి ఇవే.
బాలకృష్ణ గారు అప్డేట్స్ అంటే ఇప్పుడు హిందూపురంలో ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా బిజీ అవుతారు కదా, ఈసారి వాళ్ళకి బాధ్యతలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, ఎట్లా మేనేజ్ చేస్తారు?
ఎక్కువ ఉంటే తప్పదు, అందుకనేగా రెండు సినిమాలు కమిట్ అయ్యారు. ఒక సినిమా చాలా వరకు అయిపోవచ్చింది, ప్యారలల్గా చేసుకెళ్తారు. మరి బాలయ్యబాబు సినిమా ఫీల్డ్లో ఉన్న ఇమేజ్ దృష్ట్యా కొంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమాలు అంటే కొంత రాజకీయ సంబంధమైన కార్యక్రమాలతో కూడా లింకప్ అయినట్టే. ఓ పక్క రాజకీయాలు, ఓ పక్క సేవ, ఒక పక్క ఇది. ఇంకొకటి ఏంటంటే అన్స్టాపబుల్ 4 కూడా స్టార్ట్ కాబోతుంది.
అవును, మరి వెండి తెర మీద కూడా హల్చల్ చేస్తున్నారు,
అది ఆయనకి ఇమేజ్ తెచ్చిపెట్టింది బుల్లితెర మీద, ఓటీటీ మీద.
బుల్లి తెర మీద.
కాబట్టి అన్స్టాపబుల్ 4 కూడా త్వరలోనే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా బాలకృష్ణ గారు మాత్రం బిజీ బిజీ అని చెప్పొచ్చు. అదమ్మా
2024 అయితే ఆయనకి చాలా మంచి, చాలా బాగా జరిగింది, కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు.
కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు.
Right sir, thank you.